నాలుగో మాట మన మధ్యలో ఉన్నటువంటి డానీ బాబు వచ్చి వివరిస్తారు.
సిలువలో పలికిన మాటల్లో నాలుగో మాట. ఈ మాటలు అనగానే మొదటి మాటలు చివరి మాటలు అనేవి రెండు చాలా ప్రాముఖ్యంగా ఉంటాయండి. చిన్నప్పుడు ఒక పిల్లవాడు జన్మించినప్పుడు మొదటగా పలికే మాటలు అమ్మ అనగానే, నాన్న అనగానే ఏమంటాడు, అత్త అంటాడా, మామయ్య అంటాడా, ఇవన్నీ మనం మనం చాలా ఆసక్తిగా వింటాం. చివరి మాటలు కూడా చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి. లాస్ట్ స్టేజ్లో తల్లి కానీ, తండ్రి కానీ, తాతయ్య గారు కానీ, నాయనమ్మ గారు కానీ ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి. అయితే యేసు తను తనకు తాను రిక్తునిగా చేసుకుని ఈ భూలోకానికి వచ్చి తను ఏదైతే పనిని నెరవేర్చడానికి వచ్చాడో ఆ పని అంతటిని నెరవేర్చి చివరిలో పలికిన ఏడు మాటల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోని ఈ నాలుగో మాట మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రం తండ్రి. ఈ యొక్క తండ్రి అయ్యా శుభ శుక్రవారం ప్రభా, ఈ యొక్క మాటలను చెప్పడానికి ప్రభా ఈ సన్ని సన్నిధానంలో అయ్యా నిలవబట్టడానికి, ఈ సన్నిధానంలో రావడానికి నీ కృప చూపిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి అయ్యా మనుష్యుణ్ణి అయ్యా వ్యర్థుణ్ణి నీ ముందు ప్రభా, పాపినే ప్రభా అయ్యా నన్ను వాడుకోండి అయ్యా, నీ నా మాటలు నీ మాటలుగా మార్చండి అయ్యా. చెప్పే కృప జ్ఞానమును దయచేయమని, వినగలిగే మనస్సును ప్రతి ఒక్కరిని దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను ప్రియ పరలోకమందున మా తండ్రిని, ఆమేన్. చెయ్యి ఎందుకు విడిచాడు అనే క్వశ్చన్ నాకు ఫస్ట్ రైజ్ అయిందండి. చెయ్యి ఎందుకు విడిచాడు అంటే యేసయ్య ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడో ఆ పని సంపూర్తి అవ్వడానికి పాపుల కొరకు వారి పాపాల నిమిత్తమై తన్ను తాను అర్పించుట అనే పని పూర్తవ్వడానికి దేవుడు చెయ్యి విడిచాడు. చెయ్యి విడవకపోతే లాస్ట్ స్టేజ్లో మరణము దేవుని దగ్గరికి రాదు, యేసు ప్రభు వారి దగ్గరికి రాదు. ఆ చిన్న ఎడబాటు ఆ యొక్క పరలోకానికి ఈ భూలోకానికి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క సంబంధం ఏదైతే ఉందో, దేవునికి పైన తండ్రి అయిన దేవుడికి, కింద ఉన్నటువంటి యేసు ప్రభు వారికి, ఆ సిలువ మీద ఉన్న దేవుడికి ఈ మధ్యలో ఉన్న సంబంధం, ఆ చిన్న ఎడబాటు ఎందుకు అంటే మరణముని అలౌ చేయడానికి. ఆ సంబంధం కనుక అలాగే ఉంటే మరణము రాదు ఏమో అని నా థాట్, నాకు దేవుడిచ్చిన ఆలోచన. ఆ యొక్క సంబంధం, ఆ చిన్న ఎడబాటు ఎప్పుడైతే దేవుని దగ్గర నుంచి ఆ చెయ్యి విడిచాడో అప్పుడు ఆ యొక్క పని సంపూర్తయింది. మరణం తను సంభవించింది యేసుప్రభు వారికి. ఆ వచ్చిన పని ఏదైతే ఉందో, మరియు ధర్మశాస్త్రమును ఎవరూ పాటించలేరని, ధర్మశాస్త్రము ద్వారా కాకుండా దేవుని ప్రేమ ద్వారా పరలోకం పొందుకోవాలని, మరియు మరణించిన పరిశుద్ధులను పరదేశులోనికి తీసుకువెళ్ళడానికి వచ్చిన పని పూర్తి అవ్వాలంటే ఆ యొక్క చెయ్యి విడిచి విడవడం జరిగింది. ఆ యొక్క సమయంలో మరణించిన తర్వాత కూడా దేవుడు ఆ యొక్క పరిశుద్ధులందరినీ ధర్మశాస్త్రం నిమిత్తము కాకుండా ధర్మశాస్త్రంను కొట్టివేసి మనందరి పాపాల నిమిత్తం భూత భవిష్యత్తు వర్తమానంలో పుట్టిన వారందరి పాపాల నిమిత్తమై దేవుడు తనకు తాను తగ్గించుకొని మన పాపాల కొరకు తను వచ్చి మరణించి అతను దేవుడు గొప్పవాడిగా, ఎవ్వరు ఎక్కడ ఎటువంటి దేవుడైనా సరే ఇలాంటి అర్హత, ఇలాంటి ప్రాముఖ్యత పొందుకునేటట్టుగా ఏ హిస్టరీ బుక్స్లో అయినా మనం చూడలేము. ఒక బైబిల్లోనే యేసు ప్రభు వారు నిజంగా చేయడంతోనే మనకు ఒకటే అందరూ మనకు తెలిసిందేంటి, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం, ఇదొక్కటే గుర్తింపు. ఎంతటి నాలెడ్జ్ పర్సన్స్ అయినా ఇటువంటి పదాలు వాడటం, ఎందుకంటే అది నిజంగా జరిగిందని ఇది రూఢీపరచడానికి అటువంటి పదాలు కూడా దేవుడి హిస్టరీలో ఉంచాడు. అయితే ఒక చిన్న స్టోరీ, డాడీ డాటర్, ఒక ఇద్దరు చాలా ప్రేమగల కూతురు. ఎవరికైనా నాన్నగానే ప్రేమగల కూతురు ఉంటుంది, కూతురు ఉండాలని ఎంతమందో ఆశిస్తూ ఉంటారు. అయితే ఒక కూతురు చాలా చిన్న పాప, ఆ పాప ఏంటంటే కారు తోలాలని ఇంట్రెస్ట్ ఉండేదంట. ఇప్పుడు తన డాడీ ఏమో జడ్జి అనమాట. ఆ జడ్జి గారి యొక్క కూతురు, ఆ డాటర్, తన కూతురు ఆలోచన ఏంటంటే, డాడీ నాకు కారు ఇవ్వు, నేను కారు తోలుతాను. కారు కొంచెం నేర్పించడం జరిగింది, కానీ అమ్మ నీ సమయం కాదు, నీకు లైసెన్స్ రాలేదు, నువ్వు తోలకూడదు అని చెప్తాడనమాట. కానీ ఒక రోజున డాడీ ఏదో పని చేసుకుంటూ ఉండగా సడన్గా తన కారు తీసేసుకొని డ్రైవ్ చేయడం జరుగుతుంది. అయితే ఒక టర్నింగ్లో ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేసి సడన్గా గుద్దడం జరుగుతుంది. ఆ కారు వేరే దాన్ని తగిలి తను స్పృహ తప్పి హాస్పిటల్లో చేరుతుంది. ఆ తర్వాత కొద్ది రోజులకి ఈ ఈ యొక్క యాక్సిడెంట్ కేసు జడ్జిమెంట్కి కోర్టుకు వస్తుందన్నమాట. ఆ కోర్టులో జడ్జి ఎవరో కాదు, వాళ్ళ నానే, ఆ పాప వాళ్ళ నానే జడ్జి గారు. ఇప్పుడు ఈ పాప లైసెన్స్ లేకుండా తోలింది, లైసెన్స్ లేకుండా తోలింది అట్ the same time ఇంకొక అతన్ని యాక్సిడెంట్ చేసింది. దీనికి శిక్ష లైసెన్స్ లేకుండా తోలినందుకు వంద పౌండ్లు, యాక్సిడెంట్ చేసినందుకు పది కొరడా దెబ్బలు అని చెప్పి శిక్ష విధించడం జరుగుతుంది. అయ్యో మా నాన్న ఏంటి ఈ శిక్ష చేశాడని అందరూ వేరే వాళ్ళందరూ అనుకుంటున్నారనమాట. ఎటువంటి శిక్ష వేస్తున్నాడో కూడా ఫస్ట్ వాళ్ళే గమనించారు. ఆ శిక్ష వేసిన తర్వాత ఏంటి తండ్రి అయి ఉండి ఈ శిక్ష వేసాడని చెప్పి మళ్ళీ వాళ్ళే కొనుక్కుంటున్నారన్నమాట. అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్న లాయర్స్, అందులో ఉన్న కోర్టులో ఉన్నటువంటి మెంబర్స్. అయితే ఈ వంద పౌండ్లు చూస్తూ చూస్తూ ఉండగానే ఈ జడ్జి గారు కిందకి దిగి వంద పౌండ్లు చెక్ రాసి ఇచ్చేశారనమాట. చెక్ రాసి ఇచ్చి ఆ యొక్క కూతురు సైన్ చేయగానే వంద పౌండ్లు కట్టినట్టు చూపించారు. ఆ తర్వాత పది కొరడా దెబ్బలు కొట్టాలి, కొట్టాలా అంటే కొట్టాలి అని చెప్పి జడ్జి గారు గట్టిగా అన్నారు. సరే అని చెప్పి ఆ జడ్జి గారు శిక్ష ఎవరైతే విధించారో అక్కడ ఉన్నటువంటి బంట్రోతు ఆ యొక్క కొరడా తీసుకొని ఈ చిన్న పాప నేను కొట్టాలా అని తనకి భయం వేసి తనకి కొట్టలేక కళ్ళు మూసుకొని పది కొరడా దెబ్బలు గట్టి కొడుతూ ఉంటాడు. అందరూ ఏంటి ఇలా కొడుతున్నాడు అలా కొడుతున్నాడు అని చెప్పి అందరూ అనుకున్న అనుకుండగా వెంటనే ఆ కొ పది కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత ఈ కళ్ళు మూసుకున్నటువంటి చేతులు తీసి చూడగానే అక్కడ పాప ఉండదు, వాళ్ళ నాన్న ఉంటాడు జడ్జి గారు. ఆ పాప బదులుగా వాళ్ళ నాన్న శిక్షకి పాత్రుడవుతాడు. ఇక్కడ ఎంతో ప్రేమ ఆ యొక్క తండ్రికి ఉంది. ఆ తండ్రి పది కొరడా దెబ్బలు తింటాడు, ఆ కూతురి యొక్క తప్పిదం తన మీద వేసుకొని. ఇక్కడ అలాగే మన కోసం దేవుడైతే ఏ పాపానికి ఆయన చోటివ్వలేదు, ఏ పాపము చేయలేదు. మానవుడుగా పుట్టిన తర్వాత ఆయన ప్రతి ఒక్క పని మన కొరకు, మన పాపాల కొరకు సిలువదారియే ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు, ముళ్ళ కొరడా దెబ్బలు అన్నమాట. ముళ్ళ కిరీటం పెట్టారు, అందరికీ తెలిసిన విషయాలే. కానీ ఇంకొకరు పాపం వేసుకొని ఆయన మన కొరకు ప్రాణాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుడికి ఎల్లప్పుడూ మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుణ్ణి ఎప్పుడూ తలుచుకుంటూ ఈ యొక్క పనిని ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం చదువుకొని నేను ముగిచ్చేస్తాను. ఫిలిప్పీలు రెండవ అధ్యాయం ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు.
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. ఆయన నామము దేవుడే ఘనపరిచాడు. దానికి ఎందుకు అలా దేవు యేసే నామం అంత ఘనపరిందంటే తను తాను తగ్గించుకొని తను తాను రిక్తునిగా చేసుకొని మన పాపాల కొరకు తన బలియాగమయ్యాడు. అలాగే అంత సేవియర్ అంతటువంటి త్యాగం మనమైతే చేయలేం, కానీ మనకున్న స్థాయిలో మనం వేరే వాళ్ళకు నుంచి, లేదు మన దగ్గర ఉన్నటువంటి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మనకున్నంతట్లో వేరే వాళ్ళకి సహాయం చేసి మనం కూడా దేవుని ప్రేమను చాటించాలి. ఈ దేవుడి ప్రేమను చాటించడానికే యేసు ప్రభు వారు ఎంతగా ధర్మశాస్త్రంను కొట్టివేసి ఆయనంత ఆయనంత ఆయన దేవుని మనుష్యుడిగా మారి మన కోసం పాపాల నిమిత్తమే ప్రాయశ్చిత్తం జరి జరిగించాడు. మనము అంతటి అంతటి వారమైతే కాదు, కానీ అలా అంత పని మనం చేయలేములే. కానీ మనకున్న రీతిలో మన మనకున్నంత దేవుని సహాయం మనకు చేసిన రీతిలో మనం కూడా వేరే వాళ్ళకు కూడా సహాయం చేసి దేవుని ప్రేమను చాటి చెప్పేవారు ఉండాలని నా ఆలోచన. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం.